మోక్షం అనేది కావాలి, దీనిలో నుంచి నేను బయటపడాలి, మోక్షమును నేను పొందాలి. చూడండి ఎలా ఉందో, దీంట్లో నుంచి నేను బయటపడను, ఇది కావాలి, మోక్షం కూడా కావాలి అంటే అది కుదరదు, అది కుదరదు. లోకంలో ఉండేటువంటి వాళ్ళని అదే చెప్పాను కదా, పద్మభూషణ్ పొందొచ్చు, పద్మ విభూషణ్ పొందొచ్చు, ఇంకోటి ఏందో ఉంటే అది కూడా పొందొచ్చు. లోకంలో ఉండే వాళ్ళని ఏమైనా చేసి నువ్వు మేనేజ్ చేయొచ్చు. మేనేజ్ చేయలేనిది ఏం తెలుసా? నీ మనస్సును నువ్వు మేనేజ్ చేసుకో ముందు. నీ మనస్సును మేనేజ్ చేసుకోవయ్యా, అది చేసుకో ఫస్ట్. మిగతాటువన్నిటితో పనిలా. లోకంబులు జయించవచ్చు, లోకంబులను జయించవచ్చు. ప్రహ్లాదుని అడిగాడుగా, ప్రహ్లాదుని అడిగా, ఎవర్రా నీకు అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా అంటే అప్పుడు ప్రహ్లాదుడు చెప్పాడు, అయ్యా నువ్వు లోకాలన్నింటినీ జయించినావు, లోకాలన్నింటినీ జయించినావు, కానీ నీ మనస్సును అరిషడ్ వర్గములను జయించలేకపోయావు. జయించాడా? నీ మనస్సును ముందు జయించు. నీ మనస్సును జయిస్తే నీకు శత్రువులెవరు లేరు. అంటే నీ అరిషడ్ వర్గాలను నువ్వు జయిస్తే అసలు శత్రువులే లేరు నీకు. అది లేకుండా బయట ఉండేదాన్ని నేను జయిస్తా, బయట ఉండేదాన్ని ఏమో చేస్తాను పోతే నువ్వు ఇట్లా పోయినంత వరకు నీకు కుదరదు. అర్థమవుతుందా? అంటే మోక్షం కావాలి నాకు, మోక్షం కావాలి అంటున్నావు. మోక్షం కావాలి అని అంటున్నప్పుడు మోక్షం కావాలనే దాంట్లో సరిపెట్లుగా చేయాలిగా, సరిపెట్లుగా ఉండాలిగా. ఇది వేరే వాడిని మభ్యపెట్టడం కాదు నైనా, నిన్ను నీవు మభ్యపెట్టుకుంటున్నావు. నేను ఇంటి దగ్గర ఉంటాను, ఈడా ఉంటాను, నేను ఎప్పుడు ఆత్మస్వరూపుణ్ణే. సరే, నువ్వు ఆత్మస్వరూపుడు కాదని ఎవరు అంటున్నాడు? నువ్వు ఆత్మస్వరూపంగా ఉండు, ఆత్మస్వరూపంగా ఉండు. నువ్వు ఎలా ఉండవు నువ్వు చూసుకో. నువ్వు ఆత్మస్వరూపమే కాదని ఎవరు చెప్పట్లేదు, నువ్వు ఆత్మస్వరూపంగా ఉన్నావా అది పాయింట్. నువ్వు ఆత్మస్వరూపంగా ఉంటే సుఖ దుఃఖములకు లోబడుతున్నావా లేదా, వికారములు చెందుతున్నావా లేదా, అది మనస్సు. అవునయ్యా, మనస్సు వికారము చెందుతుందని నువ్వు గుర్తిస్తూ నువ్వు నిశ్చలంగా ఉన్నావా? కాదని చెప్పట్లేదు. మనస్సుకు వికారాలు వస్తాయి. మనస్సు వికారం చెందిన దాన్ని నేను గుర్తిస్తున్నాను. వికారము చెందుతున్నది మనస్సు కానీ నేను కాదు అని చూస్తున్నావా? అది చూడగలిగితే నువ్వు మోక్ష మార్గంలో ప్రయాణం చేస్తున్నట్లే లెక్క.
అది దృఢము చేసుకునేదానికి ఇప్పుడు నువ్వు విచారణ, దానికి శ్రవణం, దానికి శ్రవణం. మల విక్షేపరహిత అంటే మలదోషము విక్షేపరహితము పోగా సాధన చతుష్టయ సంపద కలిగి ఇప్పుడు వివిధిషువు కావాలి. వివిధిషువు, వివిధిషువు అని అంటే దీనికోసమే నేను ఉండాను, నేనుండే దీనికోసం, దేనికోసం? మోక్షము పొందుట కొరకు మాత్రమే నేను ఉండాను, వేరే వాడితో నాకు అవసరము లేదు అని ఎవడున్నాడో వాడు ఇప్పుడు శ్రవణం చేస్తే వాడి బుద్ధిలో నిలుస్తుంది. వాడి బుద్ధిలో నిలిచి ఇప్పుడు వాడికి ఈ మనస్సుకు ఈ తితిక్ష అని చెప్పుకున్నాంగా, అప్పుడు వస్తాయి చూడండి వాడికి ప్రారంధానుసారంగా ఉండేటువంటి ఏ లాభ నష్టాలు, సుఖ దుఃఖాలు, మనసుకు కలిగే వికారాలు, శరీరానికి కలిగే దుఃఖాలు, దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధైః స్థితధీః మునిరుచ్యతే. అప్పుడు వస్తుంది దుఃఖం వస్తుంది, ఆధ్యాత్మిక దుఃఖము, ఆది భౌతిక దుఃఖము, ఆది దైవిక దుఃఖం, ఇలా దుఃఖాలు వస్తాయి. ఆ దుఃఖాలన్నింటి చేత కూడా చూడండి, దుఃఖేషు అనుద్విగ్న, అనుద్విగ్న, ఉద్విగ్న మనస్సు, అనుద్విగ్న మనస్సు, ఇవన్నీ వాడికి కలుగుతాయి. కలిగిన ఉద్వేగమైన మనస్సు పొందుటలేదు, నిశ్చలముగా ఉన్నాడు. అతను ముని, అతను ముని అవుతాడు. కానీ మిగతా వాళ్ళందరూ ముని కాలేరు. ఆ మార్గములో నేను ప్రయాణం చేస్తున్నాను, అది నేను అనుభవంలో తెచ్చుకునేదానికి వెళుతున్నాను అని వస్తే, దానిని గురించి శ్రవణం చేస్తే అది మోక్ష మార్గంలో ప్రయాణం చేస్తున్నట్లు లెక్క. అది. తర్వాత ఇంకా మోక్షం అంటే ఏంటి అనే దాని గురించి బ్రహ్మానందగిరి స్వాముల వారు చెప్పినటువంటిది కూడా చెప్తాను. ఎందుకంటే మనకుండేటువంటి బుద్ధికి, మనకుండేటువంటి జ్ఞానానికి, మనం తెలుసుకుంటూ ఉండేదానికి ఇదేందో మనకు ఏదో కొంచెం తెలిసినంత మాత్రం ఇదే కరెక్ట్ అని అనుకుంటుంటారు.
జ్ఞానాశ్రయాతీత నిరతిశయ నిత్య శాంతి అనేటువంటిది మోక్షం. జ్ఞానాశ్రయాతీత జ్ఞాన ఆశ్రయ అతీత నిరతిశయ నిత్య శాంతి. మోక్షం అంటే ఏంటి? ఇప్పుడు నాకు మోక్షం కలిగిందా లేదా చెప్పాల్సింది ఎవరంటే వేరేవాడు కాదు చెప్పాల్సింది. వేరేవాడు ఇస్తే వాడు చెప్పినట్లు లెక్క. ఇప్పుడు చూసుకో, నేను మోక్ష స్థితిలో ఉన్నానా చూసుకో. దీనికి ఎవరంటే మోక్షం ఇచ్చేది కాదు, మోక్షము ఇచ్చేది కాదు, మోక్షం నేనే. మరేంటి ఎట్లా? జ్ఞానాశ్రయాతీత నిరతిశయ నిత్యశాంతి. పరాజ్ఞానమునకు ఆశ్రయమైన సచ్చిదానందములకు అపరాజ్ఞానమునకు ఆశ్రయమైన సృష్టి స్థితిలయాత్మక భూత భౌతిక పదార్థములకును అతీతమైన నిరతిశయ నిత్య శాంతియే మోక్షము. సరే, ఇప్పుడు చూడండి, జ్ఞానములో పరాజ్ఞానమని అపరాజ్ఞానమని రెండున్నాయి. పరోక్షము అపరోక్షము విన్నారా ఎప్పుడన్నా? పరోక్షము అపరోక్షము. పరోక్షము అంటే అక్షము అంటే కన్ను, పరహ అంటే కంటికి కనిపించేదానికంటే వేరైనది పరోక్షం. ఇప్పుడు ఆత్మ ఉన్నదా అంటే ఉన్నది నీకెలా తెలుసు? నీకెలా తెలుసు చెప్పాలిగా.
నేను ఆత్మ అయి ఉన్నాను.
నువ్వు ఆత్మవే. నువ్వు ఆత్మ అనేటువంటిది ఎలా, దాన్ని ఎలా నువ్వు చెప్పగలవు? శాస్త్రం చెప్పింది. సరే, నీ అనుభవములో ఎలా ఉంది? నీ అనుభవంలో నేను ఆత్మ అంటే ఎట్లాగా చూడండి. అంటే దాన్నే ఆత్మ అంటే ఏంటి, ఏ విధంగా ఆత్మ అనే దాన్ని శాస్త్రం దాన్ని వివరించి చెప్తుంది. దాన్ని చెప్పడానికి వీలు కాదు, కానీ అదేం చేస్తుందంటే చూపిస్తుంది. ఇది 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 కాదు ఆత్మ అని చెప్తుంది. ఆత్మ ఇది కాదు ఆత్మ ఇది కాదు అని చెప్తున్నదే, అది పరోక్షంగా చెప్తూ ఉంది. శాస్త్రం చెప్తా ఉంది, దో శరీరం ఆత్మన కాదు, ప్రాణమాత్మన కాదు, మనస్సు ఆత్మన కాదు, బుద్ధి ఆత్మన కాదు. ఇప్పుడు ఇది నీకు తెలిసిందిగా, ఇదంతా కాదు. మరి ఆత్మ అంటే ఏంటి? వీటన్నింటికీ ఆధారముగా ఉంటూ ఏదైతే ఉన్నదో వీటి ద్వారా తెలుసుకుంటూ కూడా, వీటి ద్వారా తెలుసుకోకుండా ఏదైతే ఉన్నదో అది ఆత్మ. ఇప్పుడేమైంది? ఇవి తెలుస్తున్నాయి, శరీరం తెలుస్తూ ఉంది, ప్రాణం, మనస్సు ఇవన్నీ తెలుస్తూ ఉన్నాయి. నాయనా పిచ్చోడా, ఇవి తెలుస్తూ ఉన్నాయి. నాకు ఇప్పుడు ఆత్మ తెలిసిపోయింది. ఏం తెలిసిపోయింది? నీ బుద్ధికి ఏం పట్టింది? ఇది శాస్త్రం చెప్పగా తెలిసింది. దీన్ని పరోక్షముని అంటారు. ఇది ప్రత్యక్షం కాలా నీకు, పరోక్షంగా ఉంది. ఎప్పుడు ప్రత్యక్షం అంటే నీవు ఇవి తెలుసుకున్నావుగా, ఇది నువ్వు ఫీల్ కా, ఫీల్. నేను అందుకనే చెప్పాను, ఫీల్ కా, నువ్వు దీనిని ఫీల్ కా. ఏది? నువ్వు ఇలా ఉండగానే ఇప్పుడు శరీరం ఉంది, శరీరము నేను కాదు. మనస్సు ఉంది, మనస్సు నేను కాదు. బుద్ధి ఉంది, బుద్ధి నేను కాదు. అయితే బుద్ధితో పనిచేయనా, మనసుతో పనిచేయనా, శరీరంతో పనిచేయనా? చేస్తాను. దాన్ని ఎలా చేస్తాను, ఎట్లా అనేటువంటిది మళ్ళీ కర్మయోగం అది వస్తుంది. సరే, ఇక్కడ నేను ఫీల్ అవుతాను అంటే ఇవన్నీ ఉండగా తెలుస్తూ ఉండగా ఉంటూ కూడా నేను నేనై ఉన్నాననే అనుభూతి ఉందే, అది ఆత్మ. ఇది అపరోక్షం. శాస్త్రం ద్వారా తెలిసింది పరోక్షం. ఇప్పుడు జ్ఞానం, ఇది ఒక అర్థం. ఇంకా రెండో అర్థం చూడండి. తర్వాత ఇప్పుడు లోకంలో ఉండే ఈ విషయాలన్నింటినీ తెలుసుకుంటున్నాంగా, తెలుసుకుంటున్నామా లేదా? ఇవి తెలుస్తూ ఉండేది దేనివల్ల తెలుస్తుంది? మనస్సుతో తెలుస్తుంది. మనస్సుతో తెలుస్తుందిగా. ఈ మనస్సు విషయములను గుర్తిస్తున్నది, మనస్సు విషయాలను గుర్తిస్తున్నది, తెలుసుకుంటున్నది. మనస్సు విషయాలను గుర్తించి తెలుసుకుంటా ఉంది కదా, ఈ మనస్సే తెలుసుకుంటుందా?
మనస్సు జడం, మనస్సు జడం, మనస్సు జడము, అది తెలుసుకోలేదు. ఇప్పుడేమైంది? మనస్సు తెలుసుకునే సామర్థ్యం మనస్సుకు వచ్చింది. మనస్సుకు తెలుసుకునే సామర్థ్యం వస్తే మనస్సుతో ఏం తెలుసుకుంటుండవు? విషయాలు తెలుసుకుంటున్నావు. తెలుసుకుంటూ ఉండేది మనస్సా లేదా వెనకాల ఉండే చైతన్యమా? మాట్లాడొద్దండి, మీరెవరు మాట్లాడొద్దు, ఎందుకంటే మీ యొక్క గొప్ప మనస్సు నాకు తెలుసు. చెప్పేది వినండి.
మనస్సు వెనకాల చైతన్యం ద్వారా తెలుసుకుంటాం.
లేదు, అందుకే రాత్రి దీనిపైన డిస్కషన్ కూడా జరిగింది. రాత్రి భగవద్గీత క్లాస్ వినండి, గ్రూప్లో పెట్టినాం, దీంట్లో ఈరోజు పెడతాం మళ్ళీ యూట్యూబ్లో, వింటే మీకు అర్థమవుతుంది. అంటే మనస్ ఇప్పుడు చైతన్యం తెలుసుకునింది అనుకోండి, చైతన్యం తెలుసుకుంటుందా? చైతన్యం ఎందుకు తెలుసుకుంటుంది? చైతన్యంకి ఏం అవసరం ఉంది? తనకంటే వేరే ఇంకోటి ఏమన్నా ఉంటే దాన్ని తెలుసుకోవాలి. తనకంటే వేరుగా ఏముంది? ఏమీ లేదు. మరి మనస్సు ఏం చేసిందంటే, మనస్సులో ఇప్పుడు కొన్ని సంకల్పాలు అవన్నీ సంస్కారాలంతా దానికి ఉన్నాయి. మనస్సులో సంస్కారాలన్నీ ఉన్నాయి. ఆ మనస్సులో ఉండేటువంటి సంస్కారాలు ఏమున్నాయో అవి వెనకాలన్నటువంటి చైతన్యం అనేటువంటి దాని యొక్క ప్రభావము చేత ఈ మనస్సు చేతనవంతమై మనస్సులో ఉండేటువంటి సంకల్పాలు సంస్కారాలు అవి బయటపడుతున్నాయి. అవి బయటపడి ఇప్పుడేమవుతున్నాయి? ఆ వాటిని తెలుసుకుంటుంది అది. ఇప్పుడు సినిమా ఉందండి, ఫిల్మ్ పెట్టావు, ఫిల్మ్ పెట్టినప్పుడు ప్రొజెక్టర్లో ఫిల్మ్ ఉంది, ఇప్పుడు రన్ చేసావు, ఇప్పుడు ఏమవుతుంది? ప్రొజెక్టర్ ఆన్ అయింది, ఇప్పుడు బొమ్మలు కనిపిస్తున్నాయిగా. ఆ బొమ్మలు ప్రొజెక్టర్వా ఫిల్మ్వా? ఫిల్మ్. ఫిల్మ్లో ఉండేటువంటి బొమ్మలు కదా ఆడ కనిపిస్తున్నాయి నీకు. ఫిల్ములో బొమ్మలు లేకపోతే ఆ స్క్రీన్ పైన బొమ్మలు కనిపిస్తాయా? అర్థమైందా? ఇప్పుడు ఈ మనస్సు అనేటువంటిది ఫిల్మ్ అనుకో, మనస్సు అనేది ఫిల్మ్ అనుకో, ప్రొజెక్టర్ అనేది ఉంది అది ఈ శరీరం అని అనుకో, చైతన్యం అనేది కరెంట్ అనుకో.
చైతన్యం అనేది కరెంట్ అనుకో. ఈ కరెంట్ అనేటువంటి దీంట్లోకి వచ్చింది, కరెంట్ అనేది దీంట్లోకి వచ్చింది. ఇప్పుడేమైంది? ఇప్పుడు ఈ శరీరం అంతా యాక్టివ్గా ఉందా లేదా? శరీరం యాక్టివ్గా ఉంది, మనసు పనిచేస్తుందా లేదా? బుద్ధి పనిచేస్తుందా లేదా? ఇప్పుడు కండ్లు పనిచేస్తున్నాయిగా, కండ్లు చూస్తున్నాయి. ఎవరిని చూస్తున్నాయి? ముందర కనిపిస్తున్నంత చూస్తుంది. ఈ ముందర కనిపిస్తూ తెలుసుకుంటూ ఉన్నది ఉందే, ఆ తెలుసుకుంటూ ఉండేటువంటిది ఇప్పుడు మనస్సు తెలుసుకుంటుందా, చైతన్యం తెలుసుకుంటుందా? మనస్సు తెలుసుకుంటుంది. మనస్సులో ఉండేటువంటి దాన్ని తెలుసుకుంటా ఉందే కానీ ఆడుండే వెలుగును చూస్తూ ఉందా, బొమ్మలను చూస్తూ ఉందా? స్క్రీన్ పైన పడింది కదా, స్క్రీన్ పైన పడిండేది బొమ్మలు పడినాయా, వెలుగు పడిందా? బొమ్మలను చూస్తున్నావు నువ్వు, కానీ ఆడ పడింది ఏమిటి? వెలుగు. ఆడుండేది వెలుగు. నువ్వు నిజంగా చూడగలిగితే వెలుగును చూడగలగాలి. చూడు, ఇప్పుడు ఆ ఫిల్మ్ తీసేసినావు అనుకో, ఇప్పుడేం కనిపిస్తుంది? వెలుగు మాత్రమే ఉందిగా, వెలుగు మాత్రమే ఉంది. సరే, ఇప్పుడు ఫిల్మ్ పెట్టినావు, ఫిల్మ్ పెడితే ఏమొచ్చింది? బొమ్మలు వచ్చినాయి. అంటే ఆ ఫిల్మ్ పెడితే ఫిల్ములో ఉండేటివి బయట వచ్చినాయా, లేకపోతే వెలుగు వచ్చిందా?
ఫిలింలో ఉండేది వచ్చింది.
ఫిల్ములో ఉండేటివి వెలుగులో కనిపిస్తున్నాయి, వెలుగులో కనిపిస్తున్నాయి.
ఎఫెక్ట్.
నువ్వు దేన్ని చూస్తున్నావు? నువ్వు బొమ్మలు చూస్తున్నావా, వెలుగును చూస్తున్నావా? మరి బొమ్మలు చూస్తూ ఉంటే నువ్వు వెలుగును చూసినప్పుడు ఎట్లవుతావు? అప్పుడు బొమ్మలు చూసింది ఎవరు? మనస్సు అయిందా లేదా? నువ్వు మనస్సుతో బొమ్మలను చూసి నేను వెనకాల ఉండే చైతన్యం చూస్తాను అంటే ఎట్లాగా? కొంచెమైనా పట్టిందా ఏమన్నా అనిపిస్తుందా? చూసుకో. కాబట్టి మనస్సులో ఉండే సంస్కారాలతో చూస్తున్నావు కానీ సంస్కారాలు తీసేసి చూడు, అది నిజమైనటువంటి తత్వం తెలుస్తుంది. అట్లా కాకుండా నీ మనస్సుకు నీ పిచ్చోడా, మనస్సుకు అందేది కాదయ్యా ఆత్మ. మనస్సుకు అందేదైతే నువ్వు మనసుతో ఆలోచన చేస్తున్నావే, నువ్వు మనసుతో ఆలోచన చేస్తూ ఉండేది మనస్సుకు అందుతుంది. ఇది మనస్సుకు అందేది కాదు. ఈ లోకములో ఉండేటివన్నీ మనస్సుకు అందేటివి. కాబట్టి ఇది జ్ఞానం, ఇది కూడా జ్ఞానమే, లౌకిక జ్ఞానం. వేదాంతము కూడా లౌకిక జ్ఞానములో ఒకటే. కాకపోతే వేదాంత జ్ఞానమును వీడు లోకములో బ్రతికే దానికోసం పట్టుకుంటే లౌకిక జ్ఞానం. అలా కాకుండా విముక్తి కోసం నేను ఈ వేదాంతమును ఆశ్రయించినని పట్టుకుంటే అదే వీడికి ఇప్పుడు మోక్ష మార్గం అవుతుంది.
నదిని దాటేదానికి ఒకడు పడవ పెట్టుకొని ఉంటాడు, ఇది బోట్. ఆ బోట్లో ఆ పక్క 20 మందిని ఎక్కించుకుంటాడు, ఈ పక్క తీసుకొని వచ్చి దించుతాడు. దేనికోసం దించుతున్నాడు వాడు? డబ్బుల కోసం దించుతున్నాడు. అవునా? డబ్బు కోసం దించుతున్నాడు పడవలో. ఇంకొకడు పడవలో ఎక్కినాడే, వాడు దేనికి ఎక్కినాడు? వాడు ఈ నదిని దాటేదానికి ఎక్కినాడు, నదిని దాటేదానికి ఎక్కినాడు. వీడు ఈ పక్కకు ఆ పక్కకు తిరుగుతూ ఉంటాడు కానీ పడవ, వాడు డబ్బులు తీసుకుంటున్నాడే కానీ దాంట్లో ఉండేదాన్ని ఏమైనా తెలుసుకుంటున్నాడా? అలాగే వేదాంతమును కూడా ఎక్కినాడు వీడు. వేదాంతమును ఎక్కినాడు, ఎక్కేం చేస్తున్నాడు? డబ్బుల కోసం చూసుకుంటున్నాడు, జీవనాధారం కోసం చూసుకుంటున్నాడు. కానీ ఈ నదిని దాటేదానికి ఎక్కినాడు ఒకడు, వాడేం చేశాడు? ఈ జీవితాన్ని దాటేసి మోక్షమును పొందుట కొరకు వేదాంతమును పట్టుకున్నాడు. అర్థమైందా? వేదాంతం అనేటువంటిది ఒక పడవే. ఏమన్నాడు? గీతానావమాశ్రిత్య గీతా మాహాత్మ్యంలో ఒక శ్లోకం, భగవద్గీత ఇవ్వండి. గీతా మహాత్మ్యం.
ఇద్దాం.
మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీదళమంభసాత్.
మనం చేతు నళిని దళం
అది
మూడో శ్లోకం.
ఇప్పుడు గీతాధ్యానం కూర్చోపు. గీతాధ్యానం చేసే దాని వలన, తెలుసుకునే దాని వలన ఏమవుతుంది? నళినీదళమంభసాత్. నళినీదళం అంటే తామరాకు. తామరాకు నీళ్ళలో ఉంటుంది కానీ నీళ్ళు అంటుతాయా? అంటదు. అంతేకాకుండా తర్వాత ఇంకేంటి?
గీతామే పరమా విద్య బ్రహ్మరూప న సంశయ. గీత అనేటువంటిది ఏమిటి? పరమా విద్య. భగవద్గీత పరమ గొప్పదైనటువంటి విద్య. ఏం చేస్తుంది అది? బ్రహ్మరూప న సంశయ. ఎవడు భగవద్గీతలో ఎక్కుతాడో, వాడిని ఏం చేస్తుంది? బ్రహ్మరూపానికి తీసుకుపోతుంది. నా సంశయ,
నాకు సందేహం లేదు.
దాంట్లో సందేహం లేదు. అంటే అది తీసుకుపోయిందిగా, ఏడికి తీసుకుపోయింది? బ్రహ్మరూపాన్ని చేర్చేటంత వరకు తీసుకుపోయింది. కానీ ఇది మాత్రం ఇక్కడే ఉందిగా, ఇది ఇక్కడే ఉంది. తర్వాత 4వ అధ్యాయంలో సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి అపిచేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. సర్వం జ్ఞానప్లవేన, జ్ఞానమనేటువంటి పడవలో వీణ్ణి ఆ పక్క తీసుకొని చేర్చేస్తాను. ఎవడిని? అపిచేదసి పాపేభ్య. వాడు పాపమన్నా చేసింది, ఏమన్నా చేసింది, వాడు దీంట్లో ఎక్కితే, దేంట్లో ఎక్కితే, ఈ భగవద్గీత అనేటువంటి నావలో పడవలో ఎక్కితే ఇది జ్ఞానమును వాడికి ఇచ్చి వాడిని తీసుకొని పోయి ఆ పక్క దింపేస్తుంది. ఇది దింపేస్తుంది. ఈ జ్ఞానం మాత్రం ఇక్కడే ఉంటుంది పడవ. దీనిని పట్టుకొని ఈ పక్క వీడు వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు ఒకడు, వీడు మాత్రం పోడు. చూడండి, వీడు పడవ నడిపేవాడు ఉన్నాడే, వీడు దిగుతాడు అక్కడ పోయి ఏమన్నా, వీడు దిగడు. వీడికి కావాల్సింది ఏంటి? వీడు కావాలి. ఇది కావాలన్నా మనము ఈ పక్కకు ఆ పక్కకు తిప్పేదానికా, లేకపోతే ఎక్కి ప్రయాణం చేసేదానికా? ప్రయాణం చేసి ఆ పక్క గమ్యం చేరాల. అందుకోసం విచారణ చేస్తున్నాం మేము మీతో. మేము విచారణ చేస్తాం, నేను విచారణ చేస్తాను అనేది అందుకోసం విచారణ చేస్తా ఉన్నాను, అంతేగాని మిమ్మల్ని నేను ఉద్ధరించేవాడను కాదు. అర్థమవుతుందా?
అలా భగవద్గీతను ఆశ్రయించి ప్రయాణం చేస్తున్నాను, గీతామాత తీసుకువెళుతూ ఉన్నది, అలా అక్కడున్నటువంటి విషయములను పంచుకుంటున్నాము. అంతేగాని ఏందో దాని నుంచి ఏదో వస్తుందని ఇంకా వేరే భావాలు ఏం కాదు. తర్వాత బయట ఉండేటువంటి విషయాలన్నింటినీ తెలుసుకునేటట్లుగా మనసుకు ఆ శక్తినిచ్చింది అదే. ఇప్పుడు ఇక్కడ మనస్సు అనేటువంటిది ఉన్నంత వరకు మనస్సు అయితే ఇవన్నీ తెలుస్తూనే ఉంటాయి. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనస్సుకు ఈ సామర్థ్యము దేని వలన వచ్చిందో దానిని తెలుసుకోవడం ప్రారంభిస్తుంది మనస్సు. ఈ స్థితిలో వేదాంతములు దానిని తెలుసుకుంటే అప్పుడేమవుతుంది, ఇదంతా తెలుసుకుంటూ ఉండేది ఆ సామర్థ్యం ఇచ్చింది అదే, నేను మధ్యలో ఏమీ నా సామర్థ్యము లేదు అని మనస్సు గ్రహించి మనస్సు ఏమైపోతుందంటే క్రమంగా క్రమంగా దాని సామర్థ్యాన్ని అందులో లయించిపోతుంది. మీకు రాత్రిపూట చీకటి ఉంటుంది, లైట్ వేసుకుంటారు, ఆ లైట్ మీకు బాగా వెలుగుంటుంది. వెలుగుండి ఏం చేస్తుంది, అక్కడ చీకటిని లేకుండా చేస్తుంది. మీరు వెలుగు అలాగే ఆ లైట్లో ఉపయోగించుకొని చూసుకుంటూ ఉంటారు. క్రమంగా క్రమంగా ఏమవుతుంది, టైం జరిగే కొద్దికి జరిగే కొద్దికి పగలు ప్రారంభమవుతుంది. ప్రారంభమైతే ఏమవుతుంది, వెలుగు వస్తుంది. ఆ వెలుగు వెలుగు రాంగా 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 ఈ రాత్రిపూట ఉన్నటువంటి ఈ లైట్ యొక్క వెలుగు ఏమవుతుంది? కానీ లైట్ ఉందిగా, లైట్ ఉంటే వెలుగు ఎందుకు ఇప్పుడు తగ్గిపోయింది? ఆ వెలుగులో ఈ వెలుగు కలిసిపోతుంది. ఈ వెలుగు యొక్క ప్రభావం అప్పుడు, ఈ వెలుగు ప్రభావము పెద్ద ప్రయోజనము లేకుండా అయిపోతుంది. అంటే ఈ వెలుగు ఆ వెలుగులో కలిసిపోతుంది. అంటే ఈ జ్ఞానమును ఎవడైతే ఆశ్రయిస్తాడో, ఏ జ్ఞానమును, గీతామాత ఏ జ్ఞానమును చెప్పుచున్నదో ఆ జ్ఞానమును ఆశ్రయిస్తాడో వాడు ఆ పరబ్రహ్మస్వరూప స్థితిని పొందేటంత వరకు అక్కడ రాత్రిలో నీకు వెలుగునిచ్చినట్లుగా అలా ఉంటుంది. అంటే ఆ అజ్ఞాన ప్రభావము నుండి నిన్ను రక్షిస్తూ ఉంటుంది. నీ యొక్క సంస్కారాలన్నీ ఎప్పుడైతే తొలగిపోతాయో, అంటే సంస్కారాలన్నీ నశించిపోగా అప్పుడు స్వరూపం అనేటువంటిది చాలా స్పష్టంగా ప్రకటమై ఆ స్వరూపమునందు ఈ జ్ఞానము కూడా లయించిపోతుంది. అది జ్ఞానాశ్రయాతీత. అర్థమవుతుందా? ఇప్పుడు అతనికి ఏ జ్ఞానం ఉంది? ఇప్పుడుండేటువంటిది అంతా ఒకటే. ఇప్పుడు వాడికి సముద్రంలో మునిగితే ఎటువైపు చూచినా నీళ్లే కనిపించినట్లుగా ఇప్పుడు వాడికి శరీరం ఉండినా శరీరము కూడా చైతన్యమే. అప్పుడు మనసుతో చూస్తున్నది చైతన్యమే, విషయాలు చైతన్యమే, అన్ని చైతన్యం యొక్క ప్రభావముతో ఉండుటయే కనిపిస్తుంది. కనిపిస్తుంది కాదు, స్పష్టమవుతుంది. కనిపిస్తుందంటే మళ్ళీ కంటికి కనిపిస్తుంది అనుకోపోతారు గొప్పవాళ్ళు కాబట్టి. అప్పుడుందే అది నిత్య శాంతి, అది శాంతి. ఇప్పుడు కూడా మనకు శాంతి ఉంటుంది. ఇప్పుడు కూడా మనకేంటో కష్టాలు కొన్ని వస్తూ ఉంటాయి. ఆ కష్టం పోయి కొంచెం ఆ కష్టం అణిగిపోయి మనకు ఆ కష్టము తొలగిపోయి ఇంకొక కష్టం వచ్చే లోపల ఉంటుంది చూడు, అమ్మాయ్యా కొంచెం సేద తీరినాము అని అనుకుండే లోపల ఇంకోటి వచ్చి పడుతుంది. అంటే మధ్యలో శాంతి అనేది వచ్చినట్లుగా ఉంది, వచ్చి పోయింది. పోయిందా పోగొట్టుకున్నావా? వచ్చి పోయింది అనకూడదు, వచ్చి పోగొట్టుకున్నాను, నేనే పోగొట్టుకున్నాను, ఆ శాంతిని నేను పోగొట్టుకున్నాను. అలా ఆ శాంతిని పోగొట్టుకోకుండా, ఇప్పుడు శాంతిని పోగొట్టుకునేది ఎందుకు పోగొట్టుకున్నావు? శాంతి లేదా అక్కడ? శాంతి ఉంది. శాంతి ఉండగా మనస్సులో ఉండే ఈ సంకల్పాల చేత ఆ శాంతిని పోగొట్టుకున్నావు. ఇప్పుడు సంకల్పాలు వచ్చినా కూడా అది మనసుకు సంబంధించింది అనేటువంటి స్థితిలో నువ్వు ఉండగలిగితే ఆ శాంతిలో నువ్వు నిజంగా ఇప్పుడు కూడా ఉండగలుగుతావు. అదే జీవన్ముక్త స్థితి. సరే, ఇంకేమంటున్నాడంటే సకారణ అనర్థ నివృత్తి ఆనందావాప్తి. సకారణ అనర్థ నివృత్తి, ఈ జ్ఞానం, ఈ తత్వబోధ, ఈ తత్వజ్ఞానం.